sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba సాహచర్యంలో ఏ మాయా ఏ మంత్రం ఉంటుందో తెలియదు, కానీ baba వద్దకు వచ్చిన తర్వాత మన స్వభావాలు పూర్తిగా మారిపోతాయి. కొన్ని సందర్భాల్లో మనల్ని మనం చెక్ చేసుకున్నప్పుడు గతంలో ఉన్నటువంటి మనిషినేనా నేను అనిపిస్తుంది. ఎందుకంటే baba వద్దకు రాకముందు ఆలోచనలు వేరు, baba వద్దకు వచ్చినా సరే అదే ఆలోచనలతో మనం ఉంటున్నామంటే బాబాను అర్థం చేసుకున్నట్టు. ఇక్కడ మూడు దశలు ఖచ్చితంగా మనం చూడాల్సి ఉంటుంది. ఒకటి, baba సాహచర్యం దొరికినంత మాత్రాన మనలో పూర్తిగా పరివర్తన వచ్చి మన యొక్క స్వభావాలు మారతాయని చెప్పి మనం అనుకోలేం. ఎందుకనంటే baba వద్దకు వచ్చినటువంటి వారి యొక్క అందరి స్వభావాలు, అందరి ప్రవర్తన మారుతాయంటే మారవు. ఎవరైతే baba తత్వాన్ని అర్థం చేసుకొని baba అనేటువంటి ఒక సున్నితమైనటువంటి ఒక ఎమోషన్ను ఎప్పుడైతే మన గుండెలను తాకుతుందో అప్పుడు మాత్రమే మన యొక్క స్వభావాలు మారుతాయి, మనకున్నటువంటి లక్షణాలు మారుతాయి. ఎందుకంటే baba దగ్గరికి వచ్చిన తర్వాత మారనటువంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఏదో ఒక మార్పు రావడం చాలా సహజమైనటువంటిది. baba వద్దకు కేవలం baba సాహచర్యం, కేవలం ఆరాధనకే పరిమితమైనటువంటి వాళ్ళ జీవితాల్లో కూడా గుణాత్మకమైన మార్పు ఉంటుంది. అలా కాకుండా baba పట్ల అమితమైనటువంటి విశ్వాసం కలిగి ఉండి ప్రేమ అనేటువంటి సున్నితమైనటువంటి భావోద్వేగం ఎవరికైతే కలుగుతుందో వారి జీవితంలో అసలు వారు వెనుకకు తిరిగి చూసుకుంటే గతంలో వారి ప్రవర్తన, వారి యొక్క స్వభావాన్ని చూసుకుంటే మనకు మనకే అసహ్యం వేస్తుంది. అంత మార్పు మనలో కలుగుతుంది. రాజన్ అయ్యర్ అనేటువంటి ఒక వ్యక్తి చెన్నైలో ఉండేటువంటి వారు. ఎంత కర్కశుడంటే ఎవరిని పడితే వారిని దుర్భాషలాడడం, హింసించడం, అసలు అకారణంగా వ్యక్తులపైన దాడి చేయడం, ఇలాంటి చర్యలు చేస్తుండేటువంటి వారు. తల్లేమో చాలా సాధు స్వభావం కలిగినటువంటి ఆవిడ. బిడ్డను కూర్చోబెట్టి మంచి చెప్పుదామని చెప్పి ఒకరోజు ప్రయత్నం చేస్తే చివరికి తల్లినే కొట్టి కొడుకు పారిపోతాడు. అంత దురుసు స్వభావం కలిగినటువంటి వాడు.
పెద్ద తండ్రి మందలించి ఇది మంచిది కాదు అని చెప్తే తన చేతిలో ఉన్నటువంటి కత్తులతో దాడి చేస్తే గుండె లోతుల దాకా ఆ కత్తులు చేరుతాయి. ఇట్లా ఒక క్రూరత్వమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారు రాజనయ్యారు. అనుకోకుండా ఒకసారి తన జీవితంలో ఒక మలుపు తిరుగుతుంది. baba తనతో రుణానుబంధం ఉన్నటువంటి బిడ్డల జీవితాలను అఘాతం చేయడు కదా, అందుకనే ఒక పార్సీ వ్యక్తిని రాజనయ్యర్కు పరిచయం చేస్తాడు. ఆ పార్సీ వ్యక్తి baba పట్ల విశ్వాసం కలిగినటువంటి వారు. ఎందుకో తెలియదు, రాజనయ్యరు అందరి పట్ల దురుసుగా ప్రవర్తించిన ఆ పార్సీ వ్యక్తి పట్ల మాత్రము కాస్త మర్యాదగా ఉండేటువంటి వాడు. అంతేకాదు, ఆ పార్సీ వ్యక్తి చెప్పినటువంటి మాటల్ని కూడా తను కొంత ఆచరణలో పెట్టేటువంటి వాడు, దాన్ని పాటించేటువంటి వాడు. ఒకసారి రాజనయ్యర్కు పార్సీ పెద్ద మనిషి చెప్తాడు, నువ్వు ఒకసారి షిరిడీ వెళ్ళిరా, వెళ్ళొస్తే నీ మనస్సు స్థిమితపడుతుంది. సరే, సాయిబాబా ఎవరో నీకు తెలియాలి కదా, నేను నా కుటుంబం కోసము షిరిడీకే సాయిబాబా అనేటువంటి సినిమాకు టికెట్లు తీసుకున్నాను. ఆ టికెట్టు ఒకటి నీకు ఇస్తాను, నువ్వు వెళ్ళి సినిమా చూడు అని అంటారు. సినిమా చూసిన తర్వాత తనలో తాపత్రయం పెరుగుతుంది, షిరిడీకి వెళ్ళాలి, బాబాను దర్శించుకోవాలి అని చెప్పి. అనుకోకుండా బస్సుకు టికెట్లు లభించడంతో షిరిడీకి వెళ్తాడు. ఆ సినిమాలో కొన్ని కీలకమైనటువంటి ఘట్టాలు రాజనయ్యర్ను ప్రభావితం చేస్తాయి. అందులో ప్రధానమైనటువంటిది, baba ఏ వ్యక్తిని కూడా ఈసడించుకోలేదు, ఏ వ్యక్తిని కూడా దూరం పెట్టలేదు. ఆఖరికి కుష్టివ్యాధిగ్రస్తుడైనటువంటి భాగోజీ షిండేను తన పంచనే కూర్చోబెట్టుకున్నాడు. ఏమాత్రం కూడా ఆ కుష్ఠరోగానికి baba భయపడలేదు, ఆ కుష్ఠిరోగిని దూరం పెట్టలేదు. అది బాగా నచ్చుతుందన్నమాట. అలా బస్సులో ఆలోచిస్తూ ఉండగా ఒక కుటుంబం, షిరిడీకి వెళ్తున్నట్టు కుటుంబం పరిచయం అవుతుంది. పరిచయమై అడుగుతుంది, మీరు ఏమన్నా ఏర్పాట్లు చేసుకున్నారా అని అడుగుతుంది. లేదు, నేను ఏ ఏర్పాట్లు చేసుకున్నా పర్వాలేదు, మాతో వచ్చేయండి, మాతో బస్సులో ఉండండి అని చెప్పి చెప్తారు. షిరిడీకి వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తిని శివనేశన్ స్వామికి కూడా పరిచయం చేస్తారు. శివనేశన్ స్వామి ఒకరోజు తనను ద్వారకామాయిలో నిద్రించడానికి పిలుస్తాడు. ఆ రోజు ద్వారకామాయిలో నిద్రిస్తే భయంకరమైనటువంటి స్వప్నాలు వస్తూ ఉన్నాయి. అందులో తినను అందరూ విపరీతంగా హింసిస్తున్నట్టు, ఒకరు ఊపిరితిత్తులను కోసి అందులో ఉన్నటువంటి గుజ్జును బయటికి లాగేస్తున్నట్టు, మరొకరు కడుపులో ఉన్నటువంటి పేగులన్నింటినీ కూడా తీస్తున్నట్టు, ఇటువంటి భయంకరమైనటువంటి స్వప్నం వచ్చింది.
తను ఇంతకుముందు అందరినీ హింసించేటువంటి వారు ఆ స్వప్నంలో అంత భయంకరంగా హింసకు గురి కావడంతో హార్ట్ బీట్ పెరిగిపోయి సడన్గా లేచి కూర్చొని ఉంటాడు. అతన్ని గమనించినటువంటి శివనేశ్వర స్వామి ఆయాసంతో బాగా అదైపోతుంటే శివనేశ్వర స్వామి అడుగుతాడు, ఎందుకయ్యా అంత ఆయాసపడిపోతున్నావు అంటే, స్వామి నా ఊపిరితిత్తులను ఒకటి తీసి మొత్తం దానిలో ఉన్నటువంటి గుజ్జును పిండేస్తున్నాడు, ఇంకొకరు నా గుండెలో పొడుస్తున్నాడు, ఇంకొకరు నా పేగులు తీస్తున్నాడు, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటే అప్పుడు శివనేశ్వర స్వామి చెప్తాడు, నీలో ఉన్నటువంటి అసుర గుణాన్ని, రాక్షస గుణాన్ని baba తీసి బయటపడేశాడు. అవును స్వామి నిజమే, నేను ఒకప్పుడు ఇతరుల పట్ల చాలా క్రూరంగా వ్యవహరించేటువంటి వాణ్ణి, అంతకు కొన్ని వెయ్యి రెట్లు నా స్వప్నంలో నా పైన క్రూరంగా దాడి చేశారు అంటే శివనేశ్వర స్వామి చెప్తారు, అది నీ మంచి కోసమేనయ్యా, నీలో ఉన్నటువంటి ఆ రాక్షస గుణాన్ని baba తీసివేశాడు. ఇప్పటిదాకా గడిచినటువంటి జీవితం ఒక ఎత్తు, ఇకపైన నీ జీవితాన్ని ఆనందంగా గడుపు, నీ జీవితము నలుగురికి ఉపయోగపడేలాగా చూసుకో అని చెప్పి శివనేశ్వర స్వామి చెప్తాడు. ఆ సమయంలో రాజనయ్యర్కు ఒక విషయం గుర్తొస్తుంది. ఇన్ని రోజులు నేను చేసినటువంటి ఈ క్రూరత్వపు అసుర ప్రవర్తనకు పశ్చాత్తాపం చేసుకోవాలంటే baba ఏమాత్రం కూడా ఈసడించుకోకుండా భాగోజీ షిండేకు సేవ చేశాడు కదా, నేను అటువంటి సేవ చేయాలి అని చెప్పి అప్పుడు కుష్టి వ్యాధి పైన నైన్టీన్ సెవెంటీ సిక్స్ సెవెంటీ సెవెన్లో లోక కళ్యాణ్ ట్రస్ట్ అని చెప్పి పనిచేసేది. కుష్ఠరోగులకు ఎవరైనా సేవ చేయదలుచుకుంటే అందులో దరఖాస్తు చేసుకుంటే వాళ్ళు సేవ ఇస్తారన్నమాట. రాజనయ్యరిగా పూర్తిగా నిర్ణయం చేసుకుంటాడు తన జీవితం సేవకే అంకితం చేయాలని చెప్పి. తను దరఖాస్తు పెట్టుకుంటే ఇండోర్ నుంచి జంబాదా అనేటువంటి ప్రాంతంలో ఒక కుష్టు వ్యాధికి సంబంధించినటువంటి ఒక సంస్థ ఉంటుంది. అందులో కుష్ఠరోగులకు ఉపాధి కల్పించడంతో పాటు అక్కడ ఒక పునరావాస కేంద్రాన్ని వాళ్ళు నిర్వహిస్తుంటారు. రాజనయ్యర్కు అక్కడ చేరుమని చెప్పి ఆహ్వానం రాగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెళ్ళి అందులో చేరతాడు. కుష్ఠరోగులకు స్నానాలు చేయించడం, వారి పుండ్లను క్లీన్ చేయడం, అంతేకాదు వారితోటి వ్యవసాయం చేయించి కూరగాయలు పండించి ఆ కూరగాయలు మార్కెట్ తీసుకెళ్ళి అమ్ముకొచ్చి వారికి డబ్బులు ఇవ్వడం, వారిలో అమితమైనటువంటి ఆనందం. ఇప్పుడు తన యొక్క దృక్పథం ఎట్లా అంటే, తను సేవ చేస్తున్నటువంటి అతను కుష్టి వ్యాధిగ్రస్తుడు కాదు, ఆయన మనలో ఒక సాటి మనిషి అనేటువంటి స్థితికి, అటువంటి పరిణితికి రాజనయ్యర్ రాగలిగాడు. అలా ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై సంవత్సరాలు ఆ సంస్థలో సేవ చేస్తాడు. తన పూర్వస్థితికి సిగ్గుపడి నాకు అసుర గుణాలు ఉన్నటువంటి నన్ను baba గొప్ప మానవీయ కోణంలోకి తీసుకొచ్చాడు. నేను అలాగే ఉండిపోతే నా జీవితం ఎప్పుడో అస్తమించిపోయేది, ఏ కక్షలలోనో కార్పణ్యాల్లోనో నా జీవితం ముగిసిపోయేది. baba నాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చాడని చెప్పి ఎప్పుడూ మురిసిపోతుండేటువంటి వాడు. అక్కడ ఎంతోమంది కుష్ఠరోగుల జీవితాల్లో ఆత్మస్థైర్యాన్ని నింపాడు. ప్రతిరోజు కూడా శ్రీ sai సచ్చరితలోని ఒక అధ్యాయంలో ఉన్నటువంటి కథను వాళ్ళకు వినిపించడం, మీరు ఎవరికీ కూడా తక్కువ కాదు, మీరు అందరిలాంటి వాళ్ళే, విధి వక్రించడం వల్లనో పూర్వజన్మ కర్మల వల్లనో కుష్టు అనేటువంటి వ్యాధిని మీరు అనుభవిస్తున్నారు. మీరు సాక్షాత్తు భగవత్ స్వరూపులు. భగవంతునికి ఉపచారం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో మీలాంటి వారికి సేవ చేస్తే అంత పుణ్యం వస్తుందని చెప్పి వాళ్ళలో ఒక ఆత్మస్థైర్యాన్ని నింపడం ప్రారంభించారు. దాంతో అనేక మంది కుష్ఠరోగులు, అంతకంటే ముందు ఆ సంస్థలో కుష్టు వ్యాధి వస్తే ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు బ్రతికేటువంటి వాళ్ళు, చాలామంది ఆత్మస్థైర్యం లేక మరణించేటువంటి వారు. కానీ అక్కడ రాజన్ అయ్యర్ చేరిన తర్వాత ఎంతోమంది జీవితాలు వెలిగిపోయాయి. తమసోమా జ్యోతిర్గమయ అనేటువంటి ఆ దాన్ని అక్షరాల అక్కడ వారు పాటించారు. ఎంతోమంది జీవితాల్లో వెలుగును నింపాడు, వెలుగును తీసుకొచ్చారు. పదిహేను సంవత్సరాలు కూడా బ్రతకడం అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఆ వ్యాధి సోకిన తర్వాత ఆశ్రమంలో చేరిన తర్వాత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు బ్రతికినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో గొప్ప ఆత్మస్థైర్యాన్ని రాజనయ్యర్ నింపాడు. అంటే baba ఒక భక్తుణ్ణి తన వద్దకు చేర్చుకున్నాడంటే, వాడిలో పరివర్తన తీసుకొచ్చాడంటే అది సమాజానికి ఉపయోగపడేలాగా ఉంటుంది. ఈరోజు baba ను చేరినటువంటి మనందరము కూడా baba ఒడిలో నేర్చుకున్నటువంటి సంస్కారం వల్ల మనం ఇతరుల పట్ల వ్యవహరించేటువంటి తీరు చాలా భిన్నంగా ఉంటుంది. ఇతరులకు మనకు చాలా తేడా ఉంటుంది. చాలామంది కుటుంబాల్లో ఎవరైనా ఇట్లా రాజనయ్యర్లాగా ప్రవర్తిస్తే వణికిపోతూ ఉంటారు, అసహనానికి గురవుతూ ఉంటారు, అధైర్యానికి లోనవుతూ ఉంటారు. ఇటీవల కాలంలో ఒక అక్క ఇక్కడికి వచ్చింది వరాల sai మందిరానికి. తను ఎంతసేపు ఒకటే విషయం చెప్తుంది, తన భర్త విపరీతంగా తనని హింసిస్తున్నాడని, తను బాధపడుతుంటే తను ఆనందిస్తున్నాడని, నాకు ఇక చావే తప్ప వేరేటి లేదని చెప్పి వచ్చింది.
నేను ఒకటే చెప్పాను, అమ్మా ఫస్టు నీ భర్తను చూసేటువంటి దృక్కోణం మార్చుకో. ఆయన రెండు మాటలన్నా సరే నువ్వు మౌనంగా భరించు, అతడు ఏది చెప్పినా చిరునవ్వుతో నువ్వు పలకరించు. baba మార్గంలో మనం పాటించాల్సింది ఇదేనమ్మా. నువ్వు అతని చర్యల వల్ల బాధపడుతున్నావని చెప్పి తెలిస్తే ఇంకా ఎక్కువగా బాధ పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అది తనకున్నటువంటి ఒక సైకలాజికల్ డిజార్డరు, దాన్ని చాలా ఈజీగా పోగొట్టొచ్చమ్మా. baba పైన భారం వేసి రేపటి నుంచి నువ్వు నీ భర్త ఏమి చేసినా దాన్ని చిరునవ్వుతో స్వీకరించు. అతడు ఎంత ద్వేషించినా నువ్వు ప్రేమించు, తప్పకుండా నీ భర్త ఆలోచనలో పడతాడు అని చెప్పి చెప్పాడు. మళ్ళీ నెల రోజుల తర్వాత వరాల sai మందిరానికి వచ్చింది. మొదట నేను చూసినప్పుడు చెంపలన్నీ లోపలికి పోయి మొహమంతా కూడా ఒక నల్ల ఛాయ పట్టి ఉంది. నెల రోజుల తర్వాత వచ్చినప్పుడు ఆ అమ్మాయి కలకల్లాడుతూ ఉంది. వచ్చి చెప్పింది, అన్నా baba చెప్పినట్టే నేను ప్రవర్తించానన్నా, ఒకటి రెండు రోజులు ఇబ్బంది అయింది, తర్వాత వారం రోజులకు నా భర్తకే ఆశ్చర్యం కలిగింది, దాంతో తన ప్రవర్తన మారుకుంటూ వచ్చింది, ఒక పదిహేను రోజుల్లో కంప్లీట్గా న్యూట్రల్ అయ్యాడు. ఆ తర్వాత అతను తనకు ఒక మాట చెప్పాడు, చిన్నప్పటి నుంచి నన్నెవ్వరూ ప్రేమగా చూడలేదు, అందరూ కూడా ఈసడించుకునేటువంటి వారు, కుటుంబంలో చివరివాణ్ణి, అందుకని నాకు అన్నీ చివరికే దక్కేటివి, దాంతో నా జీవితంలో నేను ఏదో కోల్పోయాననేటువంటి భావంతో ఉన్నాను, నువ్వు కూడా నన్ను అదే భావంతో చూస్తావని చెప్పి నీ పైన నేను అధికారం చెలాయించాలి, ఏదో రకంగా నిన్ను నా గుప్పెట్లో పెట్టుకోవాలని చెప్పి అలా ప్రవర్తించాను. కానీ ఇంత చేస్తున్నా నువ్వు ప్రేమతో నన్ను చూస్తున్నావే, ఈ ప్రేమ నాకు దొరకలేదు, ఎప్పుడూ దొరకనటువంటి ఆ ప్రేమను చూసేసరికి నాలో ఆలోచన చెలరేగింది, ఇంత ప్రేమను పంచుతున్నటువంటి నిన్ను అకారణంగా ఎందుకు నేను ఇబ్బంది పెట్టాలనిపించింది, అందుకని గతంలో జరిగినవన్నీ మర్చిపోదాము, ఆనందమైనటువంటి జీవితాన్ని మనం గడుపుదామని చెప్పి అన్నాడు. ఇంత త్వరగా నా భర్తలో మార్పు వస్తుందని చెప్పి నేను అనుకోలేదు అని అంటుంది. baba మనుషుల్ని క్షణాల మీద మార్చేసేటువంటి వారు. కేవలం వచ్చి ఒక దర్శనంతోటే వారికి ఉన్నటువంటి లక్ష్యాలు, వారికి ఉన్నటువంటి ఉద్దేశాలన్నీ కూడా పక్కకు జరిగిపోయేటివి. అనేక మందిలో ఉన్నటువంటి దుర్గుణాలు ఇవన్నీ కూడా పక్కకు తప్పుకొని పోయేటువంటివి. ఎందుకంటే వారి కేవలం వారి దర్శన మాత్రం చేతనే జీవుడు ఉద్ధరించబడతాడు. రాజనయ్యర్కు ఏమీ అనుభవం కాలేదు, కానీ నీ వరకు వస్తే హింస ఎలా ఉంటుందో చూడు అని చెప్పి baba చూపెట్టాడు. దాన్ని భరించలేక, ఎందుకంటే తను రియలైజ్ అయ్యాడు, తన ప్రవర్తన వల్ల తను దాడి చేసినటువంటి వారు ఎంతమంది ఎంత యాతనకు లోనయ్యి ఉంటారు. ఒక స్వప్నంలో నేను నరకయాతన పడితేనే భరించలేక ఆ స్వప్నం నుండి లేచి కూర్చొని గుండెదడతో హడలిపోయానే, మరి నా చేతుల్లో దాడికి గురైనటువంటి వారు, దుర్భాషలు పాలైనటువంటి వారు ఎంత వాళ్ళు బాధపడి ఉంటారనేటువంటిది ఖచ్చితంగా రాజనయ్యర్ ఆలోచించుకుని ఉంటాడు. baba ఏం చేస్తాడంటే మనలో ఉన్నటువంటి మంచి గుణాలను తట్టి లేపుతాడు. కలియుగంలో మానవుడికి అసుర గుణాలే పైకి లేస్తాయి. ఎవరైతే సద్గురువును ఆశ్రయిస్తారో అటువంటి వారి యొక్క ఆ అసుర గుణాలను baba కంప్లీట్గా పక్కన పెట్టించేసి మనలో ఉన్నటువంటి సుగుణాలను వికసింపజేస్తాడు. baba యొక్క లక్ష్యం ఏమిటంటే తను చేరినటువంటి ప్రతి బిడ్డ కూడా ఆనందమయమైనటువంటి ప్రేమమైనటువంటి జీవితాలను వారు గడపాలి. అది baba యొక్క లక్ష్యం. baba మనకు ఎన్ని ఇచ్చినా సరే అవన్నీ మన నుంచి ఎప్పటికో ఒకప్పటికి దూరం అయ్యేటువంటివి. కొడుకును లేకపోతే కొడుకును అడుగుతాం, కొడుకు ఎన్ని రోజులు మన దగ్గర ఉంటాడు. ఆస్తి ఆస్తి లేకపోతే ఆస్తిని అడుగుతాం, ఆస్తి అనేటువంటిది వచ్చిన దారినే వెళ్ళిపోయేటువంటిది. ఇవన్నీ కూడా అశాశ్వతమైనటువంటివి. జీవిత పర్యంతము శాశ్వతంగా ఉండేటువంటిది ఇవ్వాలనేటువంటిది baba లక్ష్యం. అందుకనే baba తన వద్దకు వచ్చినటువంటి వాళ్ళలో ఉన్నటువంటి ఈ దుస్సంస్కారాలను తీసివేస్తారు. దాంతో ప్రతి ఒక్కరిలో ఆయా వారి యొక్క స్థాయిని బట్టి ఖచ్చితమైనటువంటి మార్పులు వస్తాయి. భజన సమాజం యజమాని ఏ ఉద్దేశంతో వచ్చాడు? కేవలం డబ్బాశ. భార్య అంటుంది, బాబాలో రాముడు కనిపించాడంటే, ఏ నేను పక్కనే ఉన్నా నాకు కనిపించని రాముడిని కనిపించాడా అంటాడు. కానీ ఆ తర్వాత ఒక్క స్వప్న దర్శనం ద్వారా అతనికి చక్కటి గుణపాఠాన్ని baba నేర్పిస్తాడు కదా. ఆ తర్వాత దైవం పట్ల, సద్గురువు పట్ల భక్తి శ్రద్ధలతో భజన చేయడం ప్రారంభిస్తాడు. అంతకుముందు భజనలోనో లేకపోతే కచేరీలోనో పాటలు పాడితే అంతంత మాత్రం ఆదాయం వచ్చేది. ఎప్పుడైతే సద్గురువు పట్ల ప్రేమ కలిగి ఉన్నాడో తన సంపాదన కూడా పెరిగింది. తర్వాత గొప్ప విద్వాంసుడిగా, శ్రీమంతుడిగా సుఖ సౌఖ్యాలను ఆ భజన మండలి యజమాని పొందుతాడు కదా.
baba దగ్గరికి వచ్చిన తర్వాత స్థితి మారనటువంటి వారు ఎవరు ఉండరు. మన మన స్థాయిలను బట్టి ఖచ్చితంగా మన స్థితి మారుతుంది. కాకాసాహెబ్ దీక్షిత్కు రాజకీయాలంటే బాగా మక్కువ. అప్పటికే ముంబై మున్సిపల్ కౌన్సిల్ సభ్యుడు, తర్వాత రాజకీయాల్లో చాలా చురుగ్గా పాల్గొనేటువంటి వారు. అటువంటి ఆయనకు కేవలం ఒక్క దర్శనం చేతనే తన యొక్క లక్ష్యాలు ఉద్దేశాలన్నీ కూడా మారిపోయాయి కదా. అప్పటి వరకు అనేక లక్ష్యాలు ఉండేటివి. జాతీయోద్యమంలో కీలక పాత్ర పోషించాలనుకునేటువంటి వారు, ఇట్లా రకరకాలైన లక్ష్యాలు ఉండేటివి. కానీ baba దర్శనం చేత ఒకే లక్ష్యానికి వచ్చాడు కదా. ఈ జీవితంలో కేవలం సద్గురు యొక్క సహచర్యం మాత్రమే తనకు ప్రయోజనకరమనేటువంటి విషయాన్ని కాకాసాహెబ్ దీక్షిత్ గ్రహించాడు కదా. ఇట్లా baba దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళ యొక్క లక్ష్యాలు అంటే రాకముందు లక్ష్యాలు ఉద్దేశాలు వేరు, వచ్చిన తర్వాత ఖచ్చితంగా అవన్నీ కూడా మారిపోతాయి. కుషాబాన్ చూశాం కదా, తన గురువు వద్ద అనేక గారడీ విద్యలు నేర్చుకొని సమాధి స్థితిలో ఎక్కువ సమయం ఉండేటువంటి ఆ స్థితిని పొందాలని చెప్పి baba దగ్గరికి వస్తే baba అంతకుముందు నేర్చుకున్నటువంటి వాటి అన్నింటినీ వదిలేస్తే తప్ప నీకు ఇక్కడ స్థానం లేదని చెప్పాడు. baba ఆజ్ఞ మేరకు వాటన్నింటినీ వదిలేసి వస్తాడు. ఎంత సుఖప్రదమైనటువంటి జీవితాన్ని కుషాబా గడిపాడు. కేవలం సద్గురువు యొక్క ధ్యాస, అనుక్షణం గురుచరిత్ర పారాయణ, దీంట్లో ఈ ఆత్మానందాన్ని పొందాడు. కొన్ని నెలలు రోజుల పాటు గానగాపూర్లో గురుచరిత్ర పారాయణ చేసేటువంటి వారు. baba గొప్ప వరాన్నిచ్చాడు. ఎప్పుడు నువ్వు నన్ను తలుచుకున్నా నీ చేతిలో వెచ్చటి దునిమాయి ఊది వస్తుందని చెప్పి. అంతకుముందు ఏదో చిన్న చిన్న వస్తువులు గారడీ చేసి జనాన్ని మోసం చేయడానికి చిన్న చిన్న వస్తువులను సృష్టించేటువంటి విద్య ఉండే. కానీ సాక్షాత్తు సద్గురువే గొప్ప వరాన్ని అనుగ్రహించాడు కదా. మనం చాలామంది కొన్ని లక్ష్యాలు పెట్టుకొని మనము జీవితంలో ఒకటి ఏదో ఒకటి సాధించాలనుకుంటాం. కానీ baba మన కోసము అంతకంటే ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని ఏర్పాటు చేస్తాడు. మనం ఎంచుకున్నటువంటి దానికంటే కూడా baba మన కోసం ఎంచిపెట్టినటువంటి లక్ష్యము చాలా ఉన్నతమైనటువంటిది అయి ఉంటుంది. కాబట్టి baba దగ్గరికి వచ్చిన తర్వాత మన లక్ష్యాలు ఉద్దేశాలు పూర్తిగా మారిపోతాయి. చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు కదా చాలామంది, ఆత్మ పరిశీలన చేసుకోండి అని చెప్పి. baba దగ్గరికి వచ్చినటువంటి ప్రతి భక్తుడికి కూడా ఆత్మ పరిశీలన చేసుకునేటువంటి విజ్ఞత కలుగుతుంది. మనం ఒక పని చేస్తున్నాము, మనం ఒకరితో ఒక వ్యవహారాన్ని నడిపిస్తున్నామంటే ఎలా ఉండాలి అనేటువంటి ఆత్మ పరిశీలన, అదేవిధంగా ఈరోజు నేను ఎలా ప్రవర్తించాను, ఎవరినైనా ఇబ్బంది పెట్టానా, లేకపోతే ఏదైనా నాకు వల్ల ఇతరులకు ఇబ్బంది కలిగిందా అనేటువంటి ఆత్మ పరిశీలన ఖచ్చితంగా మనం చేసుకుంటాం, చేసుకోవాలి.
చేసుకుంటేనే baba యొక్క ప్రేమను మనం ఆస్వాదించగలుగుతాం. baba నాకు ఇంత గొప్ప విజ్ఞత ఇచ్చాడు కాబట్టి నేను అదృష్టవంతుణ్ణి అనేటువంటి గొప్ప భావన మనకు కలుగుతుంది. ఎందుకంటే చాలామంది ఈరోజు తాము చేసిందే గొప్ప అనుకుంటారు, తమ ప్రవర్తనే గొప్ప అనుకుంటారు. కానీ baba దగ్గరికి వచ్చినటువంటి బిడ్డలు అలా అనుకోరు. నేనేమైనా ఇతరులను నొప్పించేలాగా baba చెప్పినటువంటి దానికి విరుద్ధంగా నేనేమైనా ప్రవర్తించానా, నేను ఆయన బిడ్డను కదా, నేను అలా చేస్తే ఆ మాట నా తండ్రికి వస్తుంది, నా సాయికి వస్తుంది అనేటువంటి స్పృహ కలిగి ఉంటారు. మొత్తం మీద baba దగ్గరికి మనం ఎంత రాక్షస గుణాలతో వచ్చినా సరే మనము రాజహంస లాంటి గుణాలతోటి మనల్ని baba తీర్చిదిద్దుతాడు. అందుకు మనం కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే పాత్ర లేనిది భగవంతుడు మనకిచ్చే దేంట్లో ఇస్తాడు? స్వచ్ఛమైనటువంటి అంతరంగం అనేటువంటి పాత్రను మనం పట్టుకుంటేనే baba మనకి ఇవన్నీ ఇవ్వగలుగుతాడు. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.